హలో అండి, నమస్తే. Welcome back to our channel Harshika creations. ఇవాళ మా పిల్లల లంచ్ బాక్స్లోకి నేనైతే కొబ్బరితో సూపర్ రెసిపీ చేశాను. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. కొబ్బరిని ఇలా మిక్సీలో వేసి మనము గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, అలానే జీలకర్ర, శనగపప్పు వేసుకొని వేయించుకోవాలండి. అలానే మంచి టేస్ట్ రావడం కోసం పల్లీలు అయితే వేసుకున్నాను. అలానే 2 ఎండుమిర్చి తీసుకోవాలి. ఈ రెసిపీలోకి మనం ఎర్రకారం అయితే వాడమండి, ఓన్లీ పచ్చికారం వేస్తాం. అంటే పచ్చిమిర్చీలు అయితే వేస్తామన్నమాట. ఇక్కడ 6-7 పచ్చిమిర్చీలు చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసేయండి. ఆ తర్వాత మీడియం సైజులో ఉన్న 2 ఉల్లిపాయలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ముందుగా మనము గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్న కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని కొబ్బరిలోని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటున్న టైంలో పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకొని 3-4 వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పసుపు వేయడానికంటే ముందుగానే ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము కూర చాలా బాగుంటుందండి. టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కానీ రోటీలో కానీ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ట్రై చేయడానికి మనకి 2 నిమిషాల కన్నా ఎక్కువ టైం అయితే పట్టదండి. ఇలా మనకి కలర్ చేంజ్ అయ్యి చక్కగా కొబ్బరి ఫ్రై చేసుకున్న తర్వాత చివరిగా కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేయడమేనండి. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు. డెఫినెట్గా మీలో ఎవరైనా ట్రై చేయకుండా ఉండుంటే ట్రై చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.